హాయ్ ఫ్రెండ్స్, ప్రపంచంలో ఎన్నో దేశాలు, ఎన్నో ఊర్లు, ఎన్నో పట్టణాలు, ఒక్కో దానికి ఒక్కో పేరు. కానీ కొన్ని పట్టణాల పేర్లు, కొన్ని ఊర్ల పేర్లు వింటే చాలా స్ట్రేంజ్ అనిపిస్తుంది. అవేంటో ఇప్పుడు మనం చూద్దాం. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ కాకుండా చూడండి. స్టార్ట్ చేద్దామా? కండోమ్, ఇది ఫ్రాన్స్ దేశంలో ఉంది. కిస్సింగ్ జర్మనీ దేశంలో ఉంది. అమెరికాలోని నగరం పేరు శాండ్విచ్. వాగా వాగా ఆస్ట్రేలియా. వైకికా ముకావు న్యూజిలాండ్లో ఉంది. గోగో గోగో మదగస్కర్ దేశంలో. అగ్లీ ఇంగ్లాండ్ దేశంలో. బ్యాట్మ్యాన్ టర్కీ దేశంలో. కిల్ ఐర్లాండ్ దేశంలో. సెక్సీ పెరు దేశంలో. డల్ స్కాట్లాండ్లో. జిగ్ జాగ్ అమెరికా దేశంలో. బోరింగ్ అమెరికా దేశంలో. బటర్మిల్క్ అమెరికా, ఇది కూడా అమెరికా. బుల్స్ న్యూజిలాండ్లో. Chicken America. No name America. Left hand America. Dinosaur America. My large intestine America. Hygiene America. Hell America. Hungry horse America. Sweet lips America. Friends, నా వీడియో నచ్చినట్లయితే subscribe చేసుకోండి. అలాగే ఇంకేమన్నా మీ యూస్ఫుల్ టిప్స్ ఇవ్వాలనుకుంటే కామెంట్స్లో పెట్టండి. Thank you very much friends. Me encouragement మాకెంతో అవసరం.